రైతు సోదరులందరికీ నమస్కారాలు. Welcome to my channel Venky's world. ఈరోజు టాపిక్ వచ్చేసరికి పత్తిలో రైతు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య కలుపు. దాన్ని ఎలా నివా నివారించుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పత్తి పంటలో కలుపు ఎక్కువ పట్టడానికి కారణాలు వచ్చేసరికి నేల అనేది నేలలో తేమ శాతం అధికంగా ఉండటం, ఇంకొకటి వచ్చేసరికి చెట్ల మధ్య దూరం, అదేవిధంగా రైతు నత్రజని నత్రజని సంబంధిత ఎరువులు ఎక్కువగా వాడటం వల్ల మనకి పత్తిలో కలుపు అనేది ఎక్కువగా వచ్చిద్దండి. పత్తి పంటను కలుపు ఎక్కువగా ఆశించడం వల్ల రైతు అనేక సమస్యలు ఎదుర్కొంటుందండి. దాంట్లో ప్రధానమైన సమస్య వచ్చేసరికి ఈ కలుపు వల్ల రైతు ఆశించినంతలో దిగుబడి రాకపోవటం, మరొకటి కూలీలు సమయానికి దొరకపోవటం, ఇంకొకటి సమయానికి కూలీలు దొరికినా కానీ కూలీల ఖర్చు అనేది ఎక్కువ అవుతుందండి. ఈ ఈ మూడు సమస్యలు అనేవి రైతు ప్రధానంగా ఈ కలుపు ద్వారా మన రైతు ఎదుర్కొన్న సమస్యలండి. పత్తి పంటలో కలుపు నివారణ చర్యల్లో భాగంగా రైతు ఈ మందును వాడుకొని కలుపుని నివారించుకొని అధిక దిగుబడిని పొందవచ్చండి. ఈ మందు పేరు వచ్చేసరికి క్లీన్ గార్డ్, భారత్ సెట్టిస్ కంపెనీ వాళ్ళదండి. దీని టెక్నికల్ వచ్చేసరికి pendimethalin thirty eight point seven C S అండి. దీన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు పత్తి పంటలో మనం. మొదటి మొదటిది వచ్చేసరికి ఈ మందుని రైతు విత్తనం నాటిన తర్వాత నలభై ఎనిమిది గంటల లోపు ఎకరానికి ఏడు వందల ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా స్ప్రే చేసుకోవటం వల్ల మనం కలుపుని మన పంట పొలంలో నలభై రోజులు, ముప్పై నుంచి నలభై రోజులు కలుపుని నియంత్రించవచ్చు, కలుపు ఎక్కువగా రావకుండా. ఈ మందు స్ప్రే చేసుకోవటం వల్ల కొంతమంది రైతులకి ఒక అపోహ ఉందండి. ఈ మందు స్ప్రే చేసుకోవటం వల్ల విత్తనం ఏమైనా మొలకెత్తదని అలా అలాంటి అపోహలు చాలామంది రైతులకు ఉందండి. అలాంటిది ఏముండదు. విత్తనం అనేది మనం ఈ మందు విత్తనం నాటిన నలభై ఎనిమిది గంటల లోపు స్ప్రే చేసుకుంటే బ్రహ్మాండంగా విత్తనం అనేది మొలకెత్తిద్దండి. నలభై ఎనిమిది గంటల తర్వాత మనం ఈ మందుని స్ప్రే చేసుకోకూడదు. ఈ మందు నలభై ఎనిమిది గంటల లోపు మనం స్ప్రే చేసుకోలేని పక్షంలో నలభై ఎనిమిది గంటల తర్వాత స్ప్రే చేసుకోకూడదండి. నలభై ఎనిమిది గంటల లోపు స్ప్రే చేసుకున్న పక్షంలో మొక్క రెండు ఆకుల దశలో మూడు ఆకుల దశ వచ్చింది కదా, మొక్క బయటకు వచ్చింది కదా భూమిలో నుంచి వచ్చిన తర్వాత ఈ మందుని మనం ఎకరానికి ఏడు వందల ఎంఎల్ చొప్పున ఒక కట్ట యూరియాలో కానీ, లేకపోతే ఇరవై ఇరవై కానీ ఇరవై ఎనిమిదిలో కానీ ఏదో ఒక కాంప్లెక్స్ ఎరువులో కానీ కలుపుకొని చల్లుకోవచ్చండి. ఈ ఈ రెండో ఈ విధంగా చల్లుకోవటం వల్ల కూడా మనం ముప్పై నుంచి నలభై రోజులు మన పత్తి పంటని కలుపు నుంచి కాపాడుకోవచ్చండి. ఈ విధంగా రెండు ఈ పైన ఫస్ట్ మనం స్ప్రే చేసుకోవటం కానీ యూరియాలో కలుపు చల్లుకోవటం, ఈ రెండు పద్ధతుల వల్ల మన రైతు పాటించి రెండు పద్ధతులు మన కలుపుని పత్తి పంటలో నియంత్రించుకొని అధిక దిగుబడిని పొందవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.